ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఈ వరలక్ష్మి పూజను బాగా చేసుకోవాలి. ఈ 2025 సంవత్సరంలో అందరికీ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వారు, నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to my channel Shivanshi traditional vlogs. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటే, శ్రావణ మాసం వచ్చింది అంటే మనకి పండుగల వాతావరణం అయితే నెలకొలుగుతుంది. శ్రావణ మాసంలో పండుగలు ఎక్కువగా వస్తాయి. శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసం. అలాగే విష్ణుమూర్తి సతీ అయిన లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఈ మాసం అంటే ఎంతో ఇష్టం. మరి అలాంటి మాసాన్ని, ఈ వరాలు ఇచ్చే ఈ వరమహాలక్ష్మిని శ్రావణ మాసంలో పూజ చేసుకుంటే కనుక మీకు కోరిన వరాలనైతే ఈ వరమహాలక్ష్మి ఇస్తుంది. అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ రోజు వీలు కాలేని వారు మిగిలిన శుక్రవారాలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినట్లయినా, ఈ వరలక్ష్మి వ్రత కథ విన్నా కూడా మీకు సకల సౌభాగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తారు. మరి అలాంటి ఎంతో అద్భుతమైన శక్తివంతమైన ఆ వ్రతాన్ని మనం ఆచరించాలి అంటే మనము ముందుగానే కొన్ని నియమాలు, కొన్ని సామాగ్రి, పూజకు సంబంధించిన సామాగ్రి అయితే మనం ముందుగా సిద్ధం చేసుకుంటే కనుక ఎటువంటి హడావిడి లేకుండా పూజ సులువుగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మరి ఆ పూజకు సంబంధించిన సామాగ్రి ఏమేం కావాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నామండి. ముందుగా ఒక వారం రోజులు కానీ 3 రోజులు కానీ ముందుగా ఈ పూజా సామాగ్రి అనేది మీరు సిద్ధం చేసుకోండి. ముందుగా పూజకు కావలసిన పసుపు, కుంకుమ, గంధం, వక్కలు, ఖర్జూరాలు, అగరుబత్తులు. వక్కలు, ఖర్జూరాలు ముత్తైదులకు వాయనంగా ఇవ్వడానికి, అమ్మవారికి కూడా వాయనంగా ఇవ్వడానికి మీరు ఎక్కువగానే తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి అవి ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత అగరబత్తులు మంచి స్మెల్ వచ్చేవి చూసి తీసుకొచ్చుకోండి. తర్వాత కర్పూరం, మీకు పచ్చకర్పూరం దొరికితే కనుక పచ్చకర్పూరం తెచ్చుకొని హారతిని ఇవ్వండి. దారం, కొబ్బరికాయలు, పసుపు కొమ్ములు, వస్త్రం అమ్మవారికి వేయడానికి, కలశానికి వేయడానికి, అమ్మవారి విగ్రహానికి, ఇంకా జవ్వాదు అత్తరు మంచి వాసన రావడానికి, తామర వత్తులు. ఈరోజు తామర వత్తిని వెలిగించినట్లయితే అమ్మవారికి ఎంతో ఇష్టమండి. తామరవత్తితోని వెలిగిస్తే చాలా మంచిది. తామర వత్తులు అయితే ఖచ్చితంగా తీసుకొచ్చుకోండి. తామర వత్తులు మీ పూజా సామాగ్రి లిస్టులో ఖచ్చితంగా యాడ్ చేసుకొని మర్చిపోకండి. తర్వాత మనము గంధం పేస్ట్ కలుపుకోవడానికి, మనం పూజా సామాన్ల పైన స్ప్రే చేసుకోవడానికి రోజ్ వాటరు, తర్వాత పునుగు, అరగజ, గోరోజనం, కస్తూరి, తర్వాత తామర గింజల మాల, రాగి నాణం, దశాంగం పౌడర్, ధూప్ కప్స్, గాజులు ముత్తైదులకు ఇవ్వడానికి, అమ్మవారికి వాయనంగా ఇవ్వడానికి పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇంకా అమ్మవారిది ఏదైనా రూపు లేని వారైతే కనుక వేరే కాయిన్స్ని కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ వ్రతం బుక్కు, గవ్వలు, గోమతి చక్రాలు, ఆవు నెయ్యి, ఇంకా వరిపిండి, ఇంకా గోమూత్రము, గోపంచకము, మీరు గంగాజలం ఉంటే ఇల్లును శుద్ధి చేసుకోవడానికి, ఆ పీఠం దగ్గర శుద్ధి చేసుకోవడానికి. ఇంకా మనకి పువ్వుల విషయానికి వస్తే విడి పువ్వులు 5 రకాలు ఉండేటట్టు చూసుకోండి. తమలపాకులు కూడా, మామిడాకులు, పూలమాల, అమ్మవారికి పూలమాల వేయడానికి, బంతి పూలు మనం గుమ్మం ముందు కట్టుకోవడానికి, ఒకటి పీఠం పైన వేసే వస్త్రము, పీఠాలు కూడా 2 కావాలి. ఇంకా అమ్మవారికి పెట్టడానికి చీర, జాకెట్ ముక్కలు, చీర అయితే ఎరుపు కానీ పసుపు రంగు కానీ గ్రీన్ కలర్ రంగులో ఉండేటట్టు చూసుకోండి. పండ్లు ఏవైనా 5 రకాల పండ్లు నివేదించడానికి, మనము ఆ రోజు పువ్వులు గుచ్చుకోవడానికి సూది, అరటి ఆకులు, అరటి ఆకులలో నైవేద్యం పెట్టినట్లయితే అమ్మవారికి ఎంతో ఇష్టం. అండ్ అరటి కొమ్మలు మనము మందిరాన్ని అలంకరించుకోవడానికి, తామర పువ్వులు, ఖచ్చితంగా తామర పువ్వు ఒక్కటైనా ఈరోజు సమర్పించండి, చాలా మంచిది. నైవేద్యాల విషయానికి వచ్చేస్తే పెసరపప్పు, బెల్లము, బియ్యము, మినప్పప్పు, ఇంకా బియ్యం పిండి, ఇలా మీకు నైవేద్యాలు ఏవేవైతే పెడతామనుకుంటున్నారో వాటికి సంబంధించిన లిస్టు కూడా ఇక్కడ ప్రిపేర్ చేసుకొని మీరు తీసుకొచ్చుకోండి. ఇంకా మనము పంచామృతం కోసం అయితే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇవన్నీ కూడా మీరు 3 రోజుల ముందుగానే మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక మీకు పూజ అనేది సులువుగా జరుగుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.